కేంద్రపాలిత ప్రాంతం యానంలో కార్తీక మాసం రెండవ సోమవారాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వర్తించారు. తెల్లవారుజాము నుంచి గౌతమి గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించి గట్టున కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజల అనంతరం అరటి దొప్పలలో వెలిగించిన దీపాలను గోదావరిలోకి వదిలారు. బ్రాహ్మణులకు తర్పణలు సమర్పించారు. స్థానిక శివాలయంలో ధ్వజస్తంభం వద్ద మహిళలు దీపాలు వెలిగించారు. మహాశివుడికి అభిషేకం అనంతరం స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పోటీపడ్డారు.
శ్రీ మహాలక్ష్మి శుభయోగే కర్ణ లావణ్యన విశేషణ ఉపస్థితౌ శ్రీమాన్.
అండి యానం స్టేషన్లో వస్తుంది కదండి.
అలాగే కదా. అన్నీ ఇచ్చేస్తారు.
ఇల్లు బొమ్మల లైన్లో నిలబడండి.
అదే ఉండే.
అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి అమ్మా. దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ రాజరాజేశ్వరి రాజరాజేశ్వర నమోస్తుతే. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి రాజరాజేశ్వరి రాజరాజేశ్వర స్వామినే నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. హర హర మహాదేవ. అందరూ కూడా లైన్లో వెళ్ళండి అమ్మా, ఎదురు వెళ్ళకండి, అందరికీ దర్శనం అవుతుంది.